నమస్కారం. గెలిచిన తర్వాత మొట్టమొదటి ఈ యొక్క ప్రెస్ మీట్. కొద్ది రోజుల క్రితం మరి నిన్నటి రోజు మొన్నటి రోజు ఈ యొక్క మీడియా ఛానల్స్లలో మాణిక్రావు ఎమ్మెల్యే, జహీరాబాద్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారనేది నేను ఖండిస్తూ, ఇది అబద్ధమని నేను మీ అందరి ముందు మీ ద్వారా నేను ప్రజలకు, జహీరాబాద్ ప్రజలకు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా నాకు ఈ పార్టీలో మొట్టమొదటిగా నాకు పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. మరి గతంలో 2014 ఓడిన తర్వాత కూడా మళ్ళీ రెండోసారి, మళ్ళీ మూడోసారి ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను ఈ పార్టీని వదిలిపెట్టి నేను ఎక్కడా పోను, ఇదే పార్టీలో ఉంటాను. కాబట్టి నేను ఎవరైతే నన్ను అనుమానిస్తున్నారో మీరు అదంతా మానుకోవాలి. మరి అదేవిధంగా పార్టీ అన్ని విధాలుగా మాకు ఇన్ని రోజులు మనకు సహకరించి అన్ని విధాలుగా అభివృద్ధి కావచ్చు, మరి సంక్షేమంలో కావచ్చు, అన్ని విధాలుగా మాకు సపోర్ట్ చేసింది. కాబట్టి జహీరాబాద్ నియోజకవర్గానికి కూడా అన్ని విధాలుగా సపోర్ట్ చేసింది. కాబట్టి అందుకే ఈ ప్రజలను, జహీరాబాద్ ప్రజలను వదిలి ఇంకొక మరి దేశం కానీ ఇంకొక ప్రజలు కానీ ఇంకొక విధంగా ఒక్క పార్టీలకు కానీ పోయే ప్రసక్తి లేదని తెలియజేస్తూ, అదేవిధంగా మరి మొన్నటి రోజు నిన్ననో ఒక ఎంపీ గారు కూడా మరి పోయినట్టు మనకు సమాచారం ఉంది. కాబట్టి అటువంటిది ఏమున్నా కూడా వారు ఎవరెవరు పోయినా కూడా నేను మాత్రం పార్టీలో ఉంటూ మీరు ప్రజలకు, నేను జహీరాబాద్ ప్రజలందరికీ నేను తెలియజేయడం, మరి టిఆర్ఎస్ పార్టీ ప్రజలందరికీ, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి తెలియజేయడం ఏంటంటే, మీరు ఎవరు కూడా ఆధారపడవద్దు. జహీరాబాద్ ప్రజల్లో మన జహీరాబాద్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా అభయం మరియు ఆధారపడవద్దు. మీకు తప్పకుండా మీకు తోడు నీడ అన్నిటి విధంగా మిమ్మల్ని ఆదుకునే విధంగా ఉంటూ చాలా సంవత్సరాలుగా మరి మీరు అందరూ చూసిన గతంలో కూడా కాంగ్రెస్ ఏం లేదు, కానీ మొన్నటి రోజుల కొన్ని విజయాలుగా మరి విజయం సాధించి, కానీ ఇంకా రాబో దినాల్లో మన పార్టీ తప్పకుండా విజయం సాధిస్తూ తప్పకుండా అన్ని విధాలుగా ప్రజలకు అన్ని విధాలుగా ఇన్ని రోజులు ఈ 10 సంవత్సరాలు ఎంతైతే అభివృద్ధి సంక్షేమం అన్ని విధాలుగా చేసిందో కాబట్టి రాబో దినాలు కూడా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ గవర్నమెంట్లోనే ప్రభుత్వంలో వస్తుంది. కాబట్టి మళ్ళీ తప్పకుండా ప్రజలను అన్ని విధాలు ఆదుకునే విధంగా, మరీ ముఖ్యంగా జహీరాబాద్ ప్రజలకు అందరికీ కూడా తోడు నీడగా అన్ని కూడా ఉంటాం. కాబట్టి మనకు హైకమాండ్ ఏదైతే ముఖ్యమంత్రి, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ అదేవిధంగా అన్ని విధాలుగా మనకు సహకరిస్తాం. కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా మరి ప్రజలందరికీ నేను తెలియజేయడం, మీరు అందరూ కూడా నాకు సహకరించారు. నేను కూడా తప్పకుండా మీ అందరి వెనకాల తప్పకుండా ఏ అవకాశం ఉన్నా ఏ అర్ధరాత్రికైనా ఫోన్ చేయొచ్చు. నా అవసరాలను తప్పకుండా మీ అందరి అవసరాలు తీర్చే బాధ్యత నాది. కాబట్టి మీరందరూ నన్ను గెలిపించారు కాబట్టి మీ అందరి పాటు నేను మీతో పాటు ఉంటానని బీఆర్ఎస్ కార్యకర్తలకు అందరికీ నేను హామీ ఇస్తాను.